హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? సో నేనైతే ఊరెళ్ళొచ్చామండి. అంటే సండే మార్నింగ్ వచ్చాము. ఇంకా సండే అంతా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ మా పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేశాను. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఈరోజు ఈ వీడియో ఇంత లెంత్ వీడియో అని అనుకోవద్దు. నేను చెప్పాను కదండి, సాటర్డే రోజు మేము వెళ్తున్నాము, టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాను కదా. సో ఆ టెంపుల్కి సంబంధించిన విషయాలన్నీ, అక్కడ మేము వెళ్ళిన ప్లేస్ ఎలా ఉంది అని చెప్పేసి వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నిజంగా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఈ ట్రిప్ని ఎంత ఎంజాయ్ చేశానో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేద్దురు కానీ. సో ఇంకా మా వాళ్ళకి పులిహోర చేసి పెట్టానండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ కర్రీ చేయడానికి అసలు అంత ఓపిక లేకుండే, కంటిన్యూస్ జర్నీస్ వల్ల ఇంకా మార్నింగ్ అయితే కర్రీ చేసే ఓపిక లేకుండే. ఇంకో ఇదన్నమాట, అక్కడ మధ్యలో కనిపిస్తుంది కదండి ఫోటో, నెమలిగుండ్ల రంగనాయక స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడి నుంచి తెచ్చుకున్నాము, ఇంకా ప్రతిమను తెచ్చుకున్నాము, విగ్రహ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ చేసి ఇంకా ఫోటోని అలా పెట్టేశాను. అండ్ ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి, ఈరోజు రెండో పాశురం అనమాట. నేను ప్రతిసారి ధనుర్మాసం అప్పుడు పాశురాలు చదువుకుంటాను, ముప్పై పాశురాలు ఉంటాయి. ఇప్ప అంటే నిన్నటి నుంచే స్టార్ట్ అయింది, నిన్నటి నుంచి మళ్ళీ సంక్రాంతి వరకు మనము ముప్పై పాశురాలు అనేది రోజుకొకటి చొప్పున చదువుకోవాలి. మనకు మధ్యలో వీలుగానప్పుడు, మనకు మళ్ళీ వీలైనప్పుడు ఆ మిగతా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ చదువుకోవాలన్నమాట. సో నేను ఊరెళ్ళడానికి కోసమని ముందు రోజు అంటే ఫ్రైడే రోజు మేము డీమార్ట్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ నాకు ఈ బ్యాగ్ నచ్చింది. ఫస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ ఉన్నాయి, అప్పుడు తీసుకుందాం అని అనుకుంటే అప్పటికి చాలా ఎక్కువ బిల్ అయిపోతుంది అని చెప్పేసి వద్దన్నాను. అప్పుడు ఇంకా చాలా కంపార్ట్మెంట్స్ ఉన్న బ్యాగ్ అయితే దొరికేదండి. మనకు లేడీస్కి జర్నీ చేసేటప్పుడు hand bag one side hand బ్యాగ్లో ఎక్కువ వేసుకుంటే సైడ్కి బాగా నొప్పులేస్తుంది కదా వన్ సైడ్. సో ఇలాంటి బ్యాగ్ ఏంటిదంటే చిన్నగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, టూ సైడ్స్ వేసుకునేలా ఉంటుంది అని చెప్పేసి ఇది కొనుక్కున్నాను అనమాట. చాలా బాగుంది. కానీ ఫస్ట్ తీసుకు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఉన్నంత జిప్స్ అయితే లేవు దీనికి, కాకపోతే ఉన్నాయి, మామూలుగా అయితే ఉన్నాయి. నిజంగా జర్నీస్కి చాలా యూజ్ అవుతుంది. నాకు ఈ జర్నీకి అయితే చాలా యూజ్ అయిందండి. సిక్స్ హండ్రెడ్ ఏమో పడింది, కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చూసింది ఫోర్ హండ్రెడ్లోనే చాలా బాగుంది అనమాట. జిప్స్ అయితే చాలా బాగున్నాయి, ముందు వెనక ఒక టెన్ టు ట్వెల్వ్ దాకా ఉండే అనమాట. నాకు నచ్చింది. అప్పుడే మనకి ఎప్పుడైతే బాగా నచ్చుతుందో అప్పుడే తీసుకోవాలి, లేకపోతే తర్వాత వెళ్ళి తీసుకుందామంటే ఉండయి మెయిన్ మెయిన్ డీమార్ట్స్లలో. ఇంకా నేనైతే మార్నింగ్ ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత టీ తాగాలి, తెలుసు కదండి. ఇంకా ఈరోజైతే ఈ వీడియోలో నేను మీకు చదువుకు సంబంధించింది ఏమీ చెప్పను, ఎందుకంటే ఈరోజు నోటిఫికేషన్స్ కూడా ఏం రాలేదు కదండి. నిజంగా చదవాలన్న మూడ్ అయితే రావట్లేదు. కానీ ఇంకా చాలా విషయాలు చెప్పాలి, అంటే మన నార్మల్ స్టడీ క్లాస్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పాలి. అయితే ఇక్కడ నేను ఇంకా ఊరెళ్తున్నాం కదా అని చెప్పేసి కొన్ని స్టిక్కర్స్ అలా ఇక్కడ మాకు గురువారం మార్కెట్ ఉంటుంది, సో అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. జస్ట్ ఎందుకు చెప్తున్నానంటే ఆ మార్కెట్లో పది రూపాయలు పెట్టి అమ్మేది ఇక్కడ మాకు మెయిన్ రోడ్ దగ్గర థర్టీ రూపీస్కి అమ్ముతారనమాట. అలాగే ఇంకా శారీకి మ్యాచ్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాయి. ఈ సెట్ బయట మనకు దగ్గర దగ్గర వన్ ఎయిటీ అలా ఉంటుంది. జస్ట్ నేను ఎంత హండ్రెడ్ రూపీస్కో నైంటీ రూపీస్కో చేయమంటే చేశారనమాట. అలా సెట్ చేసి ఇవ్వండి అని శారీ చూపిస్తే బండ్ల మీద అమ్ముకుని వెళ్ళే వాళ్ళు చాలా బాగా చేశారు. నాకు చాలా నచ్చింది అనమాట. ఇక మా ఇద్దరు పిల్లల్ని అలా రెడీ చేశారు, రెడీ చేశాను అనమాట నేనే. ఇంకా నైట్ జర్నీ కదా, ఫుల్గా అంటే మొత్తం కప్పేశాను, మంకీ క్యాప్, స్వెటర్, ఇంకా చేతులకు గ్లౌజులు వేస్తే మా వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా సాక్స్ కూడా వేసాను అనమాట. ఇంకా నేను కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం కవర్ చేసుకొని వెళ్ళాము. అయితే మేము స్లీపర్ బుక్ చేసుకున్నామండి బస్సు. నిజంగా స్లీపర్ ఇలా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం మా చిన్న పాప మా పెద్ద పాప చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు స్లీపర్ క్లాస్లో వెళ్తే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉండే. సో ఇప్పుడైతే ఇంకా ఇద్దరు పిల్లల్ని పడుకోబెట్టుకొని నేను ఉన్నాను అనమాట. మొత్తం ముగ్గురం పడుకున్నాము. మా పెద్ద పాపకు కూడా తీసుకున్నాము ప్లేస్. ఇంకా మా హస్బెండ్తో మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారు, మా మరిది గారు కూడా వచ్చారు. ఇంకా మా హస్బెండ్ను మా మరిది ఇద్దరు పడుకున్నారు. వాళ్ళిద్దరు రెండు రెండు స్లీపర్స్ అంటే సేమ్ ఇలానే మాలానే వచ్చి వాళ్ళిద్దరు ఒక దగ్గర పడుకున్నారు. ఇక నేను పిల్లల్ని వేసుకొని పడుకున్నా. కానీ చెప్తున్నా కదా, బస్ ప్రయాణం అలాంటి ఊరికి వెళ్ళాలంటే ట్రైన్ టైమింగ్స్ కరెక్ట్గా లేవన్నమాట. సో ఇంకా శుక్రవారం నైట్కి టెన్ ఫార్టీ ఫైవ్కే మేము బుక్ చేసుకున్నాము బస్సు. ఇంకా మార్నింగ్ సెవెన్ కల్లా దిగిపోయామన్నమాట. నిజంగా నైట్ జర్నీ బాగా అనిపించింది అలా స్లీపర్ క్లాస్ ఉంటే. ఇక మేము వెళ్ళిన వాళ్ళ ఇల్లు అనమాట ఇది, పెంకుటిల్లు అనమాట. పల్లెటూర్లలో ఇల్లులు ఇలానే ఉంటాయి కదండి, నాకు చాలా ఇష్టం ఇలాంటి ఇల్లులు అంటే. పెంకుటిల్లు అనమాట, మొత్తం పైన మొత్తం గడ్డితోటి వేసిన ఇల్లు అనమాట. నాకు ఇష్టం ఇట్లాంటి ఇల్లులు. ఇంకా సో మా ఇద్దరు పిల్లల్ని అలా రెడీ చేసి నేనైతే రెడీ అయిపోయానండి. సో ఆ టెంపుల్ అంటే ఆ టెంపుల్కి వెళ్ళడానికి మధ్యలో అంటే మార్గ మధ్యంలో ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మొత్తం గ్రీనరీ అనమాట. అండ్ వెళ్ళిన ఆటో కూడా ఏంటిదంటే పెద్ద ఆటోలకి అటొక చెక్క ఇటొక చెక్క వేశారు. ఆ చెక్కల మీద కూర్చోవాలి, నిజంగా చాలా అంటే చాలా నొప్పి వస్తుంది. కానీ అదే ఎంజాయ్ అనమాట. ఆ ట్రిప్కి అదే ఎంజాయ్ అనిపించింది. ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ అంటే మా అత్తగారు వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇలా ఉండింది అనమాట మొత్తము. ఇంకా ఎలాంటి పల్లెటూరు అంటే ఒక దగ్గర దగ్గర త్రీ ఫోర్ కిలోమీటర్స్ వరకు కావాల్సిన ఏమీ దొరకవన్నమాట. అట్లాంటి పల్లెటూరు, చాలా అంటే చాలా ఏమంటారు పక్కా పల్లెటూరు అంటారు కదా, సో అలాంటి పల్లెటూరు అనమాట. వెళ్ళినాము, సిగ్నల్స్ అయితే జీరో, అసలు సిగ్నల్స్ లేవు. మళ్ళీ సిగ్నల్స్ కోసం కొంచెం దూరం వెళ్ళాలి. అండ్ మేము వెళ్ళిన టెంపుల్కి అసలు సిగ్నల్సే లేవన్నమాట. వీడియోస్ తీసుకోవడం అంటే వీడియోస్ మాత్రమే తీసుకోవడం జరిగింది, ఇంకా కాల్స్ అలా అయితే ఏం లేవన్నమాట. సో నిజంగా ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మళ్ళీ నాకైతే ఇది ఇట్లాంటి ఆటోస్ జర్నీలు ఇట్లాంటివి పడవన్నమాట, అస్సలు తలకాయ బాగా వస్తుంది ఎగిరేయడము. ఇంకా మేము వెళ్ళే దారి మధ్యలో అడవిలో అనమాట, మొత్తం అడవిలో వెళ్తాము. చాలామందికి తెలిసే ఉంటుంది giddalur అని, giddalur దగ్గర ఉప్పలపాడు అనేది ఊరు ఉంటుంది. అక్కడి నుంచి మేము ఆటో కట్టుకొని వెళ్ళాం. సో ఫస్ట్ దిగగానే ఇగో ఇక్కడ అమ్మవారు ఉంటారు. సో ఈ టెంపుల్కి వెళ్ళాలన్నమాట. టెంపుల్గా అక్కడ వెలిసిన అమ్మవారు ఉంటారు. అయితే నేను చెప్పాను కదా లాస్ట్ వీకే వెళ్ళాల్సి ఉండే, కానీ వర్షాల వల్ల వెళ్ళలేకపోయామని చెప్పాను కదా. అప్పుడు మా హస్బెండ్ చెప్పారు ఏంటంటే మొత్తం వాటర్ చాలా లోతున్నాయంట, నడవడానికి మొత్తము అంటే చాలా అంటే చాలా వచ్చినాయి కాబట్టి మోకాళ్ళ పైకి వాటర్ వచ్చాయన్నమాట. అది ఇప్పటికి అలానే ఉండే. మేము సమ్మర్కి వెళ్ళినప్పుడు అసలు వాటరే లేవు, కానీ ఇప్పుడు ఈ వాటర్ అంతా దాటుకుంటూ అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని రావాలి. ఇంకా అందరం వెళ్ళేసి వచ్చాం, మొత్తం మోకాళ్ళు పైకి వచ్చాయన్నమాట, మొత్తం బట్టలన్నీ తడిసిపోయినాయి.
అందుకే మా హస్బెండ్ అన్నారు ఈ వీక్ కూడా వద్దు అని అంటే, నేను చెప్పాను నాకు ఈ వీక్ తప్పితే ఇంకా మళ్ళీ తర్వాత వీక్ కుదరదు అని అంటే ఇంకా ఈ వీకే వెళ్ళామన్నమాట. చూసారు కదా నీళ్ళు మొత్తం కాళ్ళు మోకాలు పైకి వచ్చాయన్నమాట. ఇవన్నీ దాటుకొని అక్కడ పైనకి వెళ్తే ఆ మెట్లకి వెళ్తే అక్కడ అమ్మవారు ఉంటారు. అక్కడ అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని రావాలి. ఇక్కడ వచ్చిన తర్వాత మెయిన్ దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఏంటిదంటే అందరూ పెళ్ళైన వాళ్ళు ఆ పెళ్లి బట్టల మీదనే వచ్చి ఇక్కడ బోనం సమర్పించుకుంటారు. అంటే అక్కడే వండుతారనమాట, పరమాన్నం గిన్నె వండుతారు. ఇంకా కొంతమంది ఇక్కడ వేటని అంటే ఏమంటారు అట్లా వండుకొని దేవునికి సమర్పిస్తారనమాట. సో అందరు అక్కడ అదే చేస్తున్నారు. నేను కూడా పెళ్ళైనప్పుడు కొత్తలో వచ్చినప్పుడు నేను ఇలానే చేశాను. నెత్తి మీద దేవుని ప్రసాదం పెట్టుకొని నడుచుకుంటా పైన దాకా వెళ్ళాలన్నమాట. మెట్లు దాకా పైన ఎక్కి దేవుని దగ్గర తీసుకొని ఆ ప్రసాదం అయితే దేవునికి సమర్పించాలి. సో ఇదన్నమాట ఇక్కడ గుడి ఆచారము. చాలా అంటే చాలా పీస్ఫుల్ అనిపించింది. ఇంకా వాటర్లో దిగగానే నాకైతే మొత్తం లో బీపీ అయిపోయింది అనమాట. నాకు వాటర్ని చూస్ నాకు వాటర్ ప్లేసెస్ అంటే ఇష్టము, కానీ అంత అంత లోతు నీళ్ళు వచ్చాయన్నమాట. చాలా కాషన్ చెప్పారు. నీళ్ళు అనేవి పైకి చూడడానికి మోకాళ్ళే లోతే ఉంటాయి అనిపిస్తుంది, కానీ అటు ఇటు వెళ్తే చాలా జారి లోపలికి వెళ్ళిపోయారు. ఇద్దరు ముగ్గురు కూడా వెళ్ళిపోయారు అట్లా. అంటే ఈత ఈత వచ్చిన వాళ్ళు కాబట్టి సరిపోయింది, కానీ ఈత రాని వాళ్ళు అయితే ఘోరం అనమాట పరిస్థితి. సో ఇక్కడ అందరూ ఇలా మొత్తం అంటే శనివారం మాత్రమే ఓపెన్ చేస్తారు కాబట్టి ఈ టెంపుల్ ఇంకా శనివారం రోజే బాగా రష్ ఉంటుంది అనమాట. కానీ మేము వెళ్ళిన రోజు అంత రష్ ఏం లేదు. ఇక అలా పరమాన్నం వండేసి నెత్తి మీద పెట్టేసి తీసుకెళ్తారనమాట. ఇంకా కాలినడకన వెళ్తారు. ఇంకా మేమేం చేసామంటే ఇక ఇక్కడ నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకొని రావాల్సిందే, లేకపోతే కష్టము. ఇంక ఇక్కడ నా పుట్ట ఉందన్నమాట, నాగదేవత పుట్ట ఉంటే ఇంక ఇక్కడ కూడా పూజ చేసుకున్నాము. ఇంకా వచ్చేసాము. మళ్ళీ ఆటో పట్టుకొని ఇక్కడ దాకా వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మెట్ల దారినే వెళ్ళాలన్నమాట. మెట్లు ఎన్ని ఉంటాయి దగ్గర దగ్గర రెండు వందల రెండు వందలు కూడా ఉండేలేండి, వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో ఉంటాయి. ఇంకా పిల్లలు మేమందరం కలిసి మెట్లు ఎక్కాము. ఇంక ఇక్కడ కొంతమంది ఏంటిదంటే కోరిక తీరితే మోకాళ్ళ మీద ఎక్కుతానని అంటారు కదా కొండ, సో అలాంటి వాళ్ళు నాకు అక్కడ కనిపించారు. పాపం వాళ్ళు మొత్తం ఇట్లా ఏమంటారు మన పసుపు కుంకుమ రాసుకుంటే మెట్లకి ఎక్కారనమాట. ఇక్కడ పక్కన గుండం ఉంటుంది పక్కన. మేము సమ్మర్లో వచ్చినప్పుడు ఈ గుండంలో కూడా వాటర్ అంత ఎక్కువ లేకుండే, అండ్ వాటర్ ఫాల్స్ కూడా అంత ఎక్కువ లేకుండే అనమాట. పైనుంచి అసలైతే ఇంకా పెద్ద వాటర్ ఫాల్స్ పడ్డాయంట మొన్న వర్షాలు పడ్డప్పుడు. మొత్తం గుండం మొత్తం నీళ్ళన్నీ నిండిపోయి ఓ మెట్ల వరకు వచ్చినాయంట. అప్పుడు అసలు ఎవ్వరు వెళ్ళలేదంట డేర్ చేసి. సో అంతా ఉండే అనమాట వాటరు. ఇప్పుడు కొంచెం తగ్గినాయి అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ జనాలు వెళ్తున్నారు టెంపుల్కి అని చెప్పేసి అనుకొని ఇంక అప్పుడు వెళ్ళాము. చూడండి అలా ఉంటుంది అనమాట వాటర్ ఫాల్స్. ఇంకా చాలా ఎక్కువ వాటర్ అంటే ఇంకెక్కువ పడుతుందంట, కానీ మేము ఉన్నప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా సమ్మర్లో అయితే అసలు ఒక్క చుక్క కూడా పడవు, అలా ఉండిద్ది అనమాట. కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని టెంపుల్స్ ఏంటంటే పవర్ఫుల్ టెంపుల్స్ చాలా మందికి రీచ్ అవ్వదన్నమాట.
నాకు కూడా తెలియదు పెళ్ళి కాకుండా, అంటే నాకు మా హస్బెండ్తో పెళ్ళి కాకుండా ఉంటే నాకు ఇలాంటి ప్లేస్ ఉంది ఇక్కడ ఇలా ఉంటుంది అని చెప్పేసి తెలియదు కావచ్చు, నాకు కూడా తెలిసి ఉండకపోయేది కావచ్చు. కానీ చాలా బాగుంది. గుండంలో చాలామంది గుండంలో దిగి అక్కడ కొందరు ఈతలు కూడా ఈత కూడా కొడుతున్నారు. అంటే ఈతలు ఇన్ the sense మునుగుతున్నారు. కానీ నేను ఇంకా పిల్లలతోటి అయితే డేర్ చేయదలుచుకోలేదండి. అప్పటికే తలస్నానం చేసి వచ్చేసరికి మా పిల్లలు అయితే తుమ్ముతూనే ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా దేవుని దర్శనానికి వెళ్ళినాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్ దిగాము. అంటే పైన దేవుని దగ్గర ఫొటోస్ దిగడానికి ఉండదు కదా, జస్ట్ మెట్ల దగ్గర దిగేసి కొన్ని ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తప్ప ఇంకా దేవుని దగ్గర అయితే తీసుకోలేదు. ఇంకా ఈ గుండం దగ్గర అందరం కలిసి ఫొటోస్ దిగుదామని చెప్పేసి అక్కడ అట్లా పెడతారనమాట, నామాలు పెడతారు. వెంకటేశ్వర స్వామి కదా, ఇంకా నామాలు పెడతారు, పెట్టించుకున్నాం అందరం. ఇంకా పిల్లల్ని ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ దగ్గర ఫోటో దిగండి తల్లులు అని అంటే ఇంకా వాళ్ళు ఫోజ్ ఇస్తున్నారు. మళ్ళీ రిటర్న్ ప్రయాణం కూడా మేము ఆ సేమ్ అదే ఆటో ఏదైతే ఆటో మాట్లాడుకున్నామో అదే ఆటో అనమాట. వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఎక్కినాము, దిగేటప్పుడు చూడండి మా పిల్లలు గెంతుకుంటూ దిగుతున్నారు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. కోరికలు నెరవేరుతాయి అని అంటారు ఈ టెంపుల్కి వెళ్తే. అన్ అంటే మన ఉద్దేశం ఏంటిదంటే మనకు కోరిక తీరే టైంకి ఒక వన్ మంత్ ముందు ఏ టెంపుల్స్కి అయితే వెళ్ళి ఏ దేవుళ్ళని అయితే బాగా మొక్కుతామో, ఒకవేళ కోరిక నెరవేరే టైంకి ఆ మంత్ ఏ ఏ మంత్ ముందైతే మనం కోరిక కోరుకున్నామో అప్పుడు ఏ దేవుణ్ణి అయితే మనము బాగా mokkinaమో వాళ్ళే పవర్ఫుల్ అని అనుకుంటాము. సో అది అది నార్మల్గా అందరికీ జరిగేదే. చాలా బాగుంది కదండి వాటర్ ఫాల్స్. నిజంగా ఈ గుండం చాలా లోతుంటుందంట. అస్సలు అంటే అంటే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత లేకుండే అనమాట. ఇంకా ఈసారి ఇలా ఉండేసరికి నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలతో అసలు నిజంగా అసలు ఏమంటారు, మన గోవాకి వెళ్ళేటప్పుడు దూద్సాగర్ వాటర్ ఫాల్స్ అనిపిస్తుంది కదండి, సో నాకు అట్లనే అనిపించింది. ఇంకా పైనుంచి రావాలి వాటర్, అక్కడ వాళ్ళు ఫ్లోని ఆపేశారంట అక్కడ. సో ఇదన్నమాట మొత్తం గుండము. నాకైతే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది, ఆహ్లాదకరంగా అనిపించింది. సమ్మర్లో వెళ్ళి మునుగుదామంటేనేమో వాటర్ లేవు, ఇప్పుడేమో చాలా వాటర్ ఉన్నాయి, కానీ మునగడానికి డేర్ చేయలేదు ఎవ్వరము. ఇంకా ముందు అక్కడ దేవత దగ్గరికి వెళ్ళేసి వచ్చేటప్పటికి నాకు బాగా చలేసింది అనమాట. ఇంకా మా హస్బెండ్ వద్దులే మళ్ళీ నైట్ మళ్ళీ తిరుగు ప్రయాణం చేయాలి, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది పిల్లలతోటి అని చెప్పేసి అందరూ. నాకు నిజంగా ఎంజాయ్ చేయాలని ఉన్నది, కానీ నాకు లో బీపీ అనమాట. వాటర్ ప్లేసెస్కి వాటర్ దగ్గర కాలు వేసినా అంటే ఇంకా కథం జారి పడిపోతా, స్ట్రైట్గా అస్సలు ఉండలేను. ఇటు పిల్లల్ని చూసుకుంటా నన్ను చూసుకుంటా మా హస్బెండ్ అయితే కొంచెం బాగానే కష్టపడ్డాడనే చెప్పాలి. సో నాకు చాలా అంటే చాలా, చూసారు అక్కడ వెనకాల పిల్లలు అగో దూకుతున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. నచ్చిందా అండి మీకు ప్లేస్?
నేను ఇంకా నా ఫోన్లో ఫోన్ క్లారిటీ పోయిందండి నా ఫోన్. ఇంకా మా హస్బెండ్ ఫోన్ తీసుకొని అన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకున్నాను మీ అందరికీ చూపించాలని చెప్పేసి. ఇంకా వీడియో అనేది పెద్దగా అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ చాలామందికి తెలియదు కదండి. సో మనం చూసినప్పుడు మన వ్యూయర్స్కి చూపించడం ఏం తప్పేం కాదు కదా, తెలుస్తుంది కదా వాళ్ళకి కూడా. ఫ్యామిలీ ఫోటో దిగుదామని చెప్పేసి అనుకున్నాం కానీ టైం పడుతుందేమో అని చెప్పేసి ఇంకా మళ్ళీ వెంటనే వచ్చేసాము, రిటర్న్ ప్రయాణం అయ్యామన్నమాట. కానీ ఆటో వాళ్ళు టైమింగ్ అడుగుతారు కదా, ఈ టైం నుంచి ఈ టైం, కానీ త్రీ ఓ క్లాక్ వరకు అని చెప్పాము. మళ్ళీ అక్కడ ఇక్కడే సత్రాలలో భోజనాలు కూడా పెడతారనమాట. ఎవరి వాళ్ళకు సత్రాలు డిఫరెంట్గా ఉంటాయి, అంటే వేరు వేరు సత్రాలు సపరేట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ ఫుడ్ కూడా పెడతారు. ఇంకా మేము ఆ టైంకి ఇలా ఎప్పుడు పదకొండింటికి స్టార్ట్ అయినాము. దర్శనం చాలా త్వరగా అయిపోయింది. చెప్పాలంటే చాలా తక్కువ మంది ఉన్నారనమాట మేము వెళ్ళిన టైంకి. ఇంకా తొందరగా దర్శనం అయిపోయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ సత్రంకి వెళ్ళి అక్కడ భోంచేసామన్నమాట. ఇంకా ఫొటోస్ అయితే ఏం తీయలేదు. అక్కడ నీళ్ళలో తడిసానని చెప్పినా కదా, ఆ వెయిట్కి నాకు అసలు మెట్లు ఎక్కరాలే అనమాట. శారీ మొత్తం తడిసేసరికి ఆ తడి తడి శారీతోటి నేను అసలు ఎక్కలేకపోయాను అనమాట. ఇంకా చాలా కష్టపడ్డాను. ఇంకా మొత్తానికైతే ఇంకా సత్రంలో భోజనం చేసాము. ఇంకా ఫ్రీగానే అనమాట, అన్నదాన సత్రాలు ఉంటాయి. ఇంకా అక్కడ భోజనం చేసాము. ఇంకా అక్కడ అందరికీ అలా నామాలు పెడతారనమాట. అక్కడ కనిపిస్తుంది మా మామగారు. వాటర్ ఫాల్స్ అయితే నిజంగానండి నాకైతే అసలు ఆ ఏరియాను వదిలి రాబుద్ది కాలేదు. చెప్పాలంటే అక్కడ అట్లా ఏమంటారు, కొంచెం ఎండాకాలం అయ్యే తీరుంటే నేను కొంచెం సేపు ఎక్కువసేపే ఉండేదాన్ని కావచ్చు. చెప్తున్నా కదా, మన హెల్త్ మీదనే మన పిల్లల హెల్త్ కూడా ఆధారపడి ఉంటుంది కదా. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు నాకేమన్నా కొంచెం కళ్ళు తిరిగి పడిపోయినా మళ్ళీ అక్కడ మా హస్బెండ్ నన్ను నా ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే చాలా కష్టము. ఇంకా మా హస్బెండ్ని అడిగాను ఒక రెండు మూడు ఫొటోస్ దిగుదాము అని చెప్పేసి. ఇంకా మేము ఎవరింటికైతే వెళ్ళామో మా పెద్దత్తయ్య గారు అనమాట, తను కూడా వచ్చారు ఇంకా మా మాతో పాటు. ఇంకా అన్ని దగ్గరుండి చూపించారనమాట, ఇక్కడ ఇది ఇక్కడ ఇదని. లాస్ట్ ఇయర్ మా చిన్న పాప పుట్టి వెంట్రుకలు కూడా ఇక్కడే జరిగాయండి మాకు. అంటే మా పెద్ద పాప పుట్టి వెంట్రుకలు ఇక్కడే జరిగినాయి, మా చిన్న పాపది కూడా పుట్టి వెంట్రుకలు ఇక్కడే జరిగినాయి అనమాట. మా మామయ్య గారి వల్ల ఊరనమాట అది, giddalur అనేది ఉప్పలపాడు, giddalur దగ్గర ఉప్పలపాడు అనే ఊరు అనమాట. సో ఇంకా ప్రతి సంవత్సరం ఇలా టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఆ ఊర్లో ఉన్న రిలేటివ్స్ అందరినీ, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరినీ కలిసి మాట్లాడేసి వస్తారనమాట. నిజంగా చెప్పాలంటే ఈ ట్రిప్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మనకేందంటే ఇక్కడ సిటీ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఏంటిదంటే పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు ఆ ఎన్విరాన్మెంట్ అదంతా మనకు బాగా నచ్చుతుంది కదండి. కానీ ఇక్కడ డిఫరెంట్ అనమాట. నేను ఎవరింటికైతే వెళ్ళానో అక్కడ వాళ్ళ వాళ్ళ కోడలు అంటే మాకు తోటి కోడలు అవుతుంది కదా, సో అక్కడ తనని అడిగాను అనమాట, మీకు ఈ ఫ్యా ఈ లైఫ్ బాగుంటుంది కదా అని అడిగితే, లేదు నాకేమో సిటీలో ఉండాలని ఉన్నది అని చెప్పి తనన్నది. నేనేమో అయ్యో మీకు అలా అనిపిస్తుందా, నాకు సిటీ లైఫ్ అంటే అసలు ఇంట్రెస్ట్ లేదు ఎంత ఎక్కువ, నాకేమో ఈ పల్లెటూరు వాతావరణం ఇష్టము, మాకు కనీసం అపార్ట్మెంట్ బయటికి రావడానికి కూడా ఉండదు, తలుపు పెట్టుకున్నామంటే పొద్దున్నే ఇంకా మళ్ళీ పిల్లలు పిల్లలు వచ్చినప్పుడు తలుపు తీయడం, హస్బెండ్ వచ్చినప్పుడు ఇట్లా తీయడం, అసలు బయట మనుషులతోటి అంత కనెక్షన్ ఉండదు. ఇక్కడ అంటే మొత్తం చుట్టుపక్కల అందరితో ఆడుకుంటారు. అంటే అక్కడ పిల్లలు కూడా అందరితో కలిసి ఆడుకుంటారు. వాళ్ళకి పెద్ద ఫోన్లు అనేటువంటి లేవన్నమాట. చిన్న నోకియా ఫోన్స్ ఉంటాయి చూడండి, అలాంటి ఫోన్స్. వాళ్ళకి అసలు ఫోన్ అలవాటే లేదు. మంచిగా అందరు కలిసి అట్లా ఆట బొమ్మలు వేసుకొని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని అక్కడ ఆడుకున్నారు. ఇంకా మా ఇద్దరు పిల్లల్ని కూడా ఇంకా వాళ్ళ దగ్గర కూర్చోబెట్టాను అనమాట, ఆడుకోండి అని చెప్పేసి. నిజంగా అంటే అక్కడ బయట పడుకునే వాళ్ళు అనమాట. ఇట్లా మొత్తం వాసారాలు అంటారు కదా, బయట వరండా అంటాం మా సైడు. ఇంకా అక్కడ మంచాలు వేసుకొని ఇటు పక్కన వాళ్ళు అటు పక్కన వాళ్ళు అందరు కలిసి గుమిగూడి కూర్చొని ముచ్చట్లు వేసుకుంటారు. నిజంగా నాకు చాలా ఇష్టం అండి పల్లెటూరు వాతావరణం. మా అమ్మ వాళ్ళది కూడా అంత పెద్ద సిటీ ఏం కాదు, కాకపోతే అది ఇప్పుడు డిస్టిక్ అయింది మహబూబాబాద్ అనేది. మా ఇల్లు కూడా ఇట్లనే ఉంటుంది, మరీ అంత పల్లెటూరు కాదు, మరీ అంత సిటీ కాదనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఎవరికైనా రిలేటివ్స్కి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు చాలామంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కమెంట్ చేయండి, మీకు విష్ అంటే ఈ టెంపుల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కమెంట్ చేయండి. ఇంకా రిటర్న్ కూడా ఇలానే వచ్చాయండి. Thank you so much for watching this video. Please అండి లైక్ చేయండి.